హాయ్ అండి, నేను మీ పక్కా పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నా. నేను చాలా బాగున్నా. ఈ కొంచెం ముక్కులు బెగేసినట్టు అయిందండి, మాట కొంచెం వేరేలాగా వస్తుందేమో ఏమనుకోమాకండి. జలుబు చేసి ముక్కంతా బిగిసిపోయినట్టు అట్లా అనిపిస్తుంది. ఈ వీడియో వచ్చేసి నేను 4 రోజుల వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నా. లాంగ్ వీడియో షేర్ చేయక చాలా రోజులు అవుతుంది. లాంగ్ వీడియోలు అసలు చేయట్లేదండి, షార్ట్ వీడియోలో తీసి షేర్ చేస్తూ ఉన్నా, మీకు లాంగ్ వీడియో అనేది తీయట్లేదు. ఇక ఇప్పుడు ఒకటన్నా లాంగ్ వీడియో పెడదాంలే అని చెప్పి ఈ వీడియో లాంగ్ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి నేను శుక్రవారం చేసుకున్న పూజను, ఇంకొకటి ఏంటిదంటే అండి, మా ఊర్లో కార్తీక మాసం రోజు ఆదివారం రోజు పోలేరమ్మ తల్లి అంటే గ్రామ దేవత దగ్గర వనభోజనాలు అలాగా పెట్టారనమాట. ఊరంతా భోజనాలు పెట్టారు, అదొకటి. మళ్ళీ సోమవారం రోజు కార్తీక మాసంలో లాస్ట్ వారం కదండి కార్తీక మాసం, అది మొత్తం కలిపి మీకు వీడియోనే షేర్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకొకటి పెళ్ళికైతే వెళ్ళానండి, అక్కడ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక ఇప్పుడు వచ్చేసి మనకి గులాబీ పూలు అనేది పూసినవి, అవి కోస్తున్నానండి. ఒక విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఏదైనా ఉన్నప్పుడు దాని విలువ తెలియదండి, లేనప్పుడే దాని విలువ తెలిసిద్ది. ఎందుకంటే ఈ మధ్య కొన్ని రోజులు నాకు అసలు ఇంట్లో పూలు పూయలేదు. పూయక నాకు బయట పూలు, కార్తీక మాసం కదండి, బయట చెట్లు ఉన్నాయి. మీకు ఆల్రెడీ నేను అంతా చూపించాను కూడా. ఆ మందార చెట్లు అవి ఉన్నాయి, బయట కూడా పెట్టుకున్నాను, లోపల పెట్టాను. లోపల ఎందుకో కానీ పూలు అయితే పూయలేదు. సరే బయటన మందార పూలు పోతున్నాయి, అవన్నా పూసుకొని దేవుళ్ళకి పెట్టుకుందామని చూస్తే
బయట చెట్లు కూడా పూలు పూయట్లేదండి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఒకప్పుడు పూలు అంటే పూజ చేసుకుంటుంటే పూలు అంటే ఫుల్గా ఉండేవి నాకు. అంటే మా చెట్లకే నాకు ఫుల్గా ఉండేవి అనమాట పూలైతే. నాకు పూలను చూస్తేనే ఇంకా పూజ చేసుకుందాం, చక్కగా దేవుళ్ళని అలంకరణ చేసుకుందాం, దేవుళ్ళని అందంగా చూసుకుందాం అన్న ఫీలింగ్ వచ్చేది. పువ్వులను చూసే నాకు సగం పూజ చేద్దాం అనిపించేది. అలాంటిది ఇప్పుడు పూలు అనేది నాకు కరువైనట్టు అయిపోయింది అనమాట. అందుకే ఇందాక అన్నాను, ఏదైనా ఉన్నప్పుడు తెలియదు, లేనప్పుడే తెలిసిద్ది దాని విలువ అని చెప్పి. అందుకేనండి ఆ పూలు ఇప్పుడు లేకపోయేసరికి పూలు విలువ అనేది నాకు ఇప్పుడు తెలుస్తుంది అనమాట. చెట్లకి ఎరువు తీసుకొచ్చి ఎరువు కూడా పోయాలండి. కత్త ఎరువు తగ్గిందేమో అనుకుంటున్నాను. అంటే చెట్లలో బలం లేకపోయినా పూలు పోయవు కదా, అందుకని కత్త ఎరువన్న తీసుకొచ్చి ఇక చెట్లకి వేద్దాం అనుకుంటున్నా. ఎరువు
వచ్చేసి నేనైతే చీరకి కొంగులు అయితే కుట్టుకుంటున్నాను. సారీ, కొంగులు కొడుతున్నాను అంటున్నాను, కుచ్చులు కొడుతున్నాను. ఆ కుచ్చులు కూడా ఈ చీర కూడా మీకు ఆల్రెడీ మీకు అర్థమైందా? నా వీడియోలు చూసే వాళ్ళకి అర్థమైంది అనుకుంటున్నాను. నేను వరలక్ష్మి శుక్రవారం రోజు అమ్మవారికి కట్టిన చీర అండి. ఆ చీరకి చీర పాలు అది వేసాను. పాలు వేసినాక చీర కుచ్చులు అయితే 2 రకాలు తీసుకొచ్చాను. ఒకటి బ్లూ, సారీ, ఒకటేమో గోల్డ్ కలరు, ఇంకోటేమో బ్లూ తీసుకొచ్చానండి. కుచ్చులు అయితే 2 రకాలు బాగుంటాయి అన్నారు. నేను ఒకటే రకం వేద్దాం అనుకున్నా, కానీ అక్కడికి తీసుకెళ్ళి చీర నాకైతే ఈ కుచ్చులు అయితే చూపించారండి. చీర మీద అపోజిట్గా బాగుంటాయి అంటే 2 రకాలు పెట్టుకుంటే గోల్డ్ బ్లూ రెండు ఉంది కదా చీరకి, కొంగు కూడా అలానే కుచ్చులు పెట్టుకోండి చాలా బాగుంటుంది అని చెప్పి. అయితే నేను ఈ చీరకి బ్లౌజ్ వచ్చేసి చీరలో బ్లౌజ్ అయితే కుట్టుకోవట్లేదండి. ఏ బ్లౌజ్ కుడుతున్నాను ఏంటిది అనేది మీతో షేర్ చేసుకుంటానండి. కుట్టేటప్పుడు మామూలుగానే.
సింపుల్గా నేనైతే గోటు వేసుకొని అంటే పైపింగ్ వేసేసి కుట్టేసుకుంటాను. రౌండ్ మెడ పెట్టేసుకొని. ఎక్కువ డిజైన్ పెట్టుకోవడానికి ఇష్టపడతలేదండి. డిజైన్ అయితే ఏం పెట్టను, ఒక గోటు వేసేసి అలా అయితే కుట్టేసుకుంటాను. ఇక చీర కుచ్చులు వేసేటం అయితే అయిపోయింది. అయిపోయినాక సాయంత్రం ఇక పెళ్ళికైతే వెళ్ళానండి. ఇక్కడ ఒక షార్ట్ వీడియో అనేది తీశాను. ఇక్కడ అందరం కలిసి పెళ్ళికి వెళ్ళిన వాళ్ళం అందరం కలిసి, అంటే పెళ్ళి అది అయిపోయినాక భోజనం అది చేసి పెళ్ళి అది అయిపోయినాక బయటకు వచ్చాను. బయటకు వచ్చినాక అప్పుడు ఆ వీడియో తీశాను అనమాట. ఇక అదండి. ఇక కొంచెం కొంచెం అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీశాను, ఎక్కువైతే తీయలేదు. అన్ని షార్ట్ వీడియోలు షేర్ చేస్తున్నానని చెప్పా కదా మీకు, అన్ని షార్ట్ వీడియోలు షేర్ చేస్తున్నానండి. లాంగ్ వీడియోలు తీయటం లేదు కూడా ఎక్కువ. అదే అండి. ఇక బయటకు వచ్చినాక అందరం కలిసి వీడియో తీసుకుందాం రండి అని చెప్పి పిలిచాను. పిలవంగానే అందరూ వచ్చారండి. చాలా ఇంట్రెస్ట్గా నుంచున్నారన్నమాట. అందరూ నుంచోరేమో అనుకున్నా నేను. అందరూ చక్కగా నుంచొని అందరూ హాయ్ చెప్పారు. ఏంటంటే కొంతమంది ఇష్టపడరండి వీడియో తీస్తానంటే, కొంతమంది ఇష్టపడరు. అందుకని కొన్నిసార్లకి నేను వెళ్ళినా కొంచెం నేను కొన్నిసార్లకి వెళ్ళినా ఇబ్బంది పడతా ఉంటాను వీడియో తీయాలంటే. అందుకని నేను ఒక్కోసారికి వెళ్ళినా కానీ నేను వీడియో తీయను. ఇక వీళ్ళు మనవాళ్ళు దిగుతారు, అంటే వీడియోలోకి వస్తారు అనుకున్న కాడ మటుకి నేను వీడియో తీయగలుగుతాను. అదండి, తెలియని చాట తీయాలన్న ఇబ్బంది కదా. తెలిసిన వాళ్ళ దగ్గర అంటే వీడియో తీస్తాను రండి అంటే చక్కగా వస్తారు. మన తెలిసిన వాళ్ళ దగ్గర తీసింది వేరండి, తెలియని వాళ్ళ దగ్గర తీసింది వేరు. వీడియో తెలియని వాళ్ళ దగ్గర వీడియో తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉండిద్ది. అదే మనకు తెలిసిన వాళ్ళు, మనకు అంటే మనకి చక్కగా కలిసిపోయి మాట్లాడే వాళ్ళ దగ్గర తీయాలంటే చాలా చక్కగా వీడియో తీయగలుగుతాను. వేరే సైడ్ తీయాలంటే అంత ఇదిగా తీయలేను, ఇబ్బందిగా నేను తీస్తూ ఉంటాను. ఇక అదండి. ఇక ఇప్పుడు వచ్చేసి ఇక పెళ్ళికి అది వెళ్ళేసి వచ్చాం. ఆ వీడియో అయిపోయింది. అయిపోయినాక ఇక ఇప్పుడు వచ్చేసి మా ఊర్లో కార్తీక మాసం రోజు ఆదివారం రోజు భోజనాలు జరిగినాయండి. ఆ రోజు వీడియో అనమాట. పొద్దున్నే పాలు, మళ్ళీ బెల్లం, బియ్యం ఈ మొత్తం అయితే పంపించాను. పొంగళ్ళు ఊళ్ళో అందరు కలిపి ఇలానే ఇస్తారండి. పొంగళ్ళకి అన్నీ కలిపి అమ్మవారి దగ్గర పొంగల్ అయితే చేస్తారనమాట. పొంగల్ చేసి అమ్మవారికి నైవేద్యం చెల్లించి తర్వాత వచ్చిన వాళ్ళందరికీ భోజనాల్లో తలా కొంచెం పెడతారు. ఇక అదండి, పొద్దున్నే అయితే పూజ చేసేసుకున్నాను. ఇంట్లో కూడా పూజ అంతా అయిపోయినాక
గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. అంటే మా ఊరి గ్రామ దేవత దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళి కొబ్బరికాయలు కొట్టుకొని వచ్చామండి. అయితే ముందు పొద్దున్నే వెళ్ళి ముందు కొబ్బరికాయలు కొట్టుకొని వద్దాం, ప్రశాంతంగా తర్వాత వెళ్ళి భోజనం చేసి రావచ్చు అని చెప్పి ఎప్పుడు మేమేం చేస్తామంటే ముందు కొబ్బరికాయలు కొట్టేసి అక్కడే భోజనం తినేసి వచ్చేవాళ్ళం. అలాగా ఇప్పుడు మన చేతిలో పూజ సామాను వంటి కొబ్బరికాయ కొట్టిన కొబ్బరి చెప్పు ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. భోజనం చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి ముందే వెళ్ళామండి. ముందే వెళ్ళి ముందు కొబ్బరికాయలు కొట్టుకొని చక్కగా అమ్మవారికి దండం పెట్టుకొని ఇంటికైతే వచ్చాము. ఇంటికి వచ్చినాక తర్వాత వెళ్ళి భోజనం అయితే చేసామన్నమాట. 1 గంటకైతే వెళ్ళాము, వెళ్ళి భోజనం అయితే చేసాము. ఇదిగోండి మా ఊరి గ్రామ దేవతలు చూశారు కదా, చక్కగా అలంకరణ అయితే చేసి చక్కగా పూజ అయితే చేసి అందరూ ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి చక్కగా కొబ్బరికాయలు కొట్టుకొని అమ్మవారి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని అయితే అందరూ చక్కగా వెళ్ళారు. సంవత్సరానికి ఒకసారి ఇలా చక్కగా చేసి భోజనాలు అయితే పెడతారండి. అది కార్తీక మాసంలో చేస్తారు. కార్తీక మాసంలో చేసి ఇలా భోజనాలు అనేది ఊళ్ళో అందరికీ పెడతా ఉంటారు.
కొర్రపాటి శేషారావు గారి కుమారుడు కొర్రపాటి శ్రీకాంత బాబు గారు అమ్మవారికి 221 రూపాయలు సమర్పించినారు. వారిని వారి కుటుంబాన్ని ఆ యొక్క అమ్మవారు ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాము.
వెళ్ళిపోయింది, అక్కడ బండికాడికి వెళ్ళిపోయింది. అందరం కలపాలి అక్కడ.
కార్తీక మాసంలో శివారాధన అయితే చక్కగా చేసుకున్నాను. శివయ్యని అయితే చక్కగా పూజ చేసుకున్నాను. అప్పుడే కార్తీక మాసం అయిపోతుందా అనిపిస్తుందండి. ఈ లాస్ట్ వారం రోజు పూజ అనేది మీకు ఇక్కడ చూపెడుతుంది. లాస్ట్ వారం అంటే సోమవారం రోజు అండి. లాస్ట్ సోమవారం రోజు పూజ అనమాట. చక్కగా శివయ్య అభిషేకం అయితే చక్కగా జరిగింది. నేను ఈ స్టాండ్ తీసుకొచ్చుకున్న కాంచి అయితే ఇంకా చక్కగా పూజ అయితే శివయ్యకి చేసుకోగలుగుతున్నానండి. చాలా బాగా అనిపిస్తుంది. గుళ్ళో అభిషేకం చేస్తే ఎంత ఫీల్ వచ్చిద్దో అంత ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట నాకు ఇంట్లో శివయ్యని ఇలా పూజ చేసుకుంటుంటే అంత బాగా అనిపిస్తుంది. మనకి గుళ్ళో జరిగినంత అనుభూతి అయితే నాకు కలుగుతుందండి. మీరు ఏమన్నా అనుకోండి, నాకు చాలా బాగా అనిపిస్తుంది. అభిషేకం ఇప్పుడే కార్తీక మాసమే కదండి, ఈ రోజుల్లో కూడా చక్కగా శివయ్యకి అభిషేకం చేసుకొని ఇలా పక్కకు పెట్టుకొని పూజ అయితే చేసుకునేదాన్ని. ఇప్పుడు స్టాండ్ తీసుకొచ్చుకున్న దగ్గర చక్కగా ఇటుగా అభిషేకం చేసుకుంటానండి. చేసుకున్నాక చక్కగా అలంకరణ చేసినాక పైన స్టాండ్ పెట్టుకొని ఆ చెమ్మ పెట్టి నీళ్ళైతే పోతూ ఉంటాను. పూజ చేసినంతసేపు కూడా చక్కగా అభిషేకం అవుతూ ఉంటుందండి. అలా అభిషేకం అవుతూ ఉంటే పూజ చేసుకుంటే చాలా మనసు అయితే చాలా ప్రశాంతంగా అనిపించిద్దండి కదండి. వీడియో నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటా. మీ సపోర్ట్ ఎప్పటికి నాకు ఇలానే ఉండాలి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా ఇంకా వీడియోస్ తీసుకుంటా మీ ముందుకు వస్తానే ఉంటానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.